మీరు ఎంతో ప్రేమ అభిమానాలు చూపించారు. ఎన్నికల ముందు కూడా నాకు కొండంత అండగా ఉండి నన్ను మూడోసారి గెలిపించిన మీ అందరినీ ఎప్పుడు మర్చిపోనని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, చంద్రబాబు గారు లాంటి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని పది కాలాల పాటు ముందుకు తీసుకెళ్లే బాధ్యత మీ భుజాల మీద ఉంచుకోవాలి. ప్రజలకి మెరుగైన సేవలు అందించాలి అని చిన్నపిల్లలకు, బాలింతలకు నంబర్ వన్ సేవలు మీరు అందించాలని కోరుకుంటూ, శివశక్తి ఫౌండేషన్ అవార్డుల కోసం శక్తివంచన లేకుండా బాగా కష్టపడాలి, మెరిట్ లో ఉండాలని ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. సంక్షేమ పథకాలు కూడా ఇమ్మని ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తున్నా. ఈ రోజే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తున్నా, ఈ రోజే మన చంద్రబాబు గారిని కలుస్తున్నా. తప్పనిసరిగా మా అంగన్వాడీ టీచర్లందరికీ, శాలరీ తక్కువ ఉన్న వాళ్ళందరికీ ప్రభుత్వ పథకాలు కూడా వర్తించేట్టు చేయండి. మీ తరఫున నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని మీ అందరికి కూడా మనవి చేస్తూ, గతంలో కూడా చంద్రబాబు గారు జీతాలు పెంచారు, మళ్ళీ భవిష్యత్తులో కూడా మీ జీతాలు పెంచేది కూడా మన ఎన్డీఏ ప్రభుత్వం, మన చంద్రబాబు గారేనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజెంట్ మళ్ళీ నెలలో ఎక్స్పెక్ట్ చేయబాక. గతంలో త్రీ జీ ఫోన్లు సరిగా పనిచేసి పనిచేయక ఎంతో ఇబ్బంది పడ్డారు మీరు. ఇప్పుడు చంద్రబాబు గారి సహకారంతో, ఆయన ఆశీస్సులతో మీరందరూ five G phone, five G Android phone మీకు ప్రభుత్వం ద్వారా అందజేస్తున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. గట్టిగా చెప్పండి, ఆనందం మీకు ఇచ్చింది చంద్రబాబు గారు, పని ఈజీ అయ్యేది మీకు. గతంలో ఫోను ఒకసారి అప్డేట్ చేయాలంటే పదిసార్లు నొక్కాల, ఆ ఈలోపు సిగ్నల్ సరిగా ఉండదు, త్రీ జీ సరిగా ఫోన్ సరిగా పనిచేసేది కాదు, మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అంటే ఈ రోజు చాలా ఈజీగా ఒక ఫోటో తీసి అప్లోడ్ చేయొచ్చు, చాలా ఈజీగా బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు, అట్లాగే చిన్నారులకు పౌష్టికాహారాన్ని అందించడంలో మీరు విశేషమైన సేవలు అందించడానికి అవకాశం ఉంది. ఈ రోజు రాష్ట్రంలో డెబ్బై ఐదు కోట్ల ఖర్చుతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా అందజేయటం ఎంతో సంతోషం. యాభై వేల రెండు వందల నాలుగు సెంటర్లకి ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. వంద సెంటర్లకి ఇవ్వచ్చు, ఐదు వేలకి ఇవ్వచ్చు, కానీ ఈరోజు యాభై వేల రెండు వందల నాలుగు సెంటర్లకు, అంగన్వాడీ సెంటర్లకు ఈరోజు ఫైవ్ జీ స్మార్ట్ మొబైల్ ఫోన్లు మీ అందరికి అందజేశారు. ఈ సందర్భంగా మరొక్కసారి అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈరోజు మన వినుకొండ నియోజకవర్గంలో మూడు వందల అరవై ఆరు మంది మరి మన టీచర్స్ ఉండటం అభినందనీయం. మన వినుకొండ నియోజకవర్గానికే సుమారు నలభై నాలుగు లక్షల ఖర్చుతోటి మీ అందరికీ ఇవి అందజేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం, మీలో ఇప్పటి వరకు ఒక్కసారన్నా ఉచిత బస్సు జీరో ఫైర్ టికెట్ మీద ప్రయాణం చేసిన వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా కోరుతున్నా.